అయినా సరే లెక్క చేయకుండా మాట్లాడడం, ఇలాంటి పరిస్థితులు ఎన్నికల కంటే ముందు చూసినాం. ఓటమి చావు దెబ్బ కొట్టినా ఇంకా బలుపు అహం మాత్రం తగ్గలే కేటీఆర్. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీనో టీఆర్ఎస్ పార్టీనో నువ్వు బతికించినోనివి కాదు, పుట్టించినోనివి కావు కాబట్టి నీకు దాని విలువ తెలియదు కాబట్టి అది చస్తేంది పోతేంది అన్నట్టుగా ఇష్టం వచ్చిన తీరుగా వ్యవహరించిన పరిస్థితి. అంటే ఏదో చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టుగా ఇంకా కొన్ని శాస్త్రాలు ఉన్నాయి చెప్పలేని. అలాంటి పరిస్థితి వచ్చినప్పటికి కూడా ఈరోజు నువ్వు మాట్లాడుతున్న తీరు చూస్తే ఇంకెవ్వరక్కర్లేదు బీఆర్ఎస్ను నాశనం చేయడానికి, నువ్వు ఒక్కనివి చాలనిపిస్తున్నది. నీ ఒక్కనితోని బీఆర్ఎస్ పతనం ఖాయమనిపిస్తున్నది. నీ యొక్క రాజకీయ అస్తిత్వం కొరకు నీ యొక్క పిచ్చి చేష్టలు చూడలేదా? ఎన్నికల సందర్భంలో ఒక టిప్పర్ గుద్దుకునే ఆర్టీసీ బస్సును విగత జీవులు అక్కడ ఉంటే దేకిలేంగే అనుకుంటా టవళ్ళు తిప్పుకుంటా రోడ్ షోల్లో ఈవెంట్ మేనేజ్మెంట్లు చేసిన తీరు కనపడలేదా? నీ రాజకీయ మెచ్యూరిటీ ఇంకా ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ కావాల్సిన అవసరం ఉందా? ఇలా ఒక్క ఎన్నికతో గెలిచిండ్రు, ఒక్క ఎన్నికతో గెలిచి ఇంత మిడిసిపడుతుండ్రు. నీకు అర్థమవుతుందారా బాబు? అసలు ఫస్ట్ మీకు ఏమవుతుందో నీకన్నా అర్థమవుతుందా? 100 సీట్లు అన్నళ్ళు మిమ్మల్ని బొంద పెట్టింది నీకు అర్థం కాలే, సరే పోని. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా మీకు సిగ్గురాలే, పోయింది. దాంట్లోనే కంటోన్మెంట్ ఎన్నిక కూడా ఓడిపోయినరు, మీకు అది అర్థం కాలే. అక్కడ కూడా దివంగత సాయన్న గారు చనిపోయిన తర్వాత వారి కూతురు అనివార్య కారణాల వల్ల చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా గెలవలే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నిక ఎంత ప్రెస్టేజియస్గా ఇది గెలుస్తాం, కాంగ్రెస్ను మనమే వచ్చేది, సీఎంను కేసీఆర్ను కూర్చోబెడతాం చూడని ఇట్లాంటి ప్రగల్భాలు పలికిన తర్వాత కూడా నీకు వచ్చిన ఓటమును గౌరవంగా అంగీకరించే బుద్ధి లేకపోయా ఏం చేయాలి? ఇలా కవిత గారు మాట్లాడుతూ చెప్తున్నది, కృష్ణార్జునులు కలిసి కేసీఆర్కు కళ్ళకు గంతలు కట్టిండ్రని. కృష్ణార్జునులు కాదు తల్లి, వాళ్ళు దుర్యోధన దుశ్శాసనులు. వాళ్ళు ధృతరాష్ట్రునికి కళ్ళకు గంతలు కట్టిండ్రు. కళ్ళకు గంతలు కట్టిండ్రో కట్టింది తిప్పుకున్నా కూడా చూసి ఏం చేయలేక మరి అచేతనంగా కేసీఆర్ కామ్గుంటుండో కానీ ఇలా పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణబద్ధుడై వాళ్ళ పార్టీని నాశనం చేస్తానని శపథం తిన్నట్టే ఇలా కేటీఆర్ మాట్లాడుతున్న తీరు. ఇలా ఇన్ని ఎన్నికలు మేము గెలిచినా కూడా నీకు కనబడలేదు ఒక ఎత్తు అయితే, జూబ్లీహిల్స్లో నువ్వు పెద్ద ఎత్తున ప్రచారం చేసినావు కదా, నా ప్రతిభకి ఇది ఒక తీరు చూడు, నేను రేపు గెలుస్తా, మీ సోషల్ మీడియా వాళ్ళ కూడా మీ హ్యాండిల్స్లో మేము గెలుస్తున్నామని చెప్పేసి సోషల్ మీడియానో నెట్నో లేదంటే టీవీలనో నమ్ముకుంటే ఎన్నికల్లో గెలవరు. ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడానికి చేసిన ప్రయత్నం. సర్వేలనన్నింటినీ కొంటివి. సర్వే చేశాడు కేకే గాడు ఉన్నాడు పోరగాడు, ఈ మధ్య అటు ఇటు జరుగుతూ వాని బొంద పెడితే అట్లాంటి ఒక పనికిమాలిన సర్వేలు చేసి సర్వేలన్నీ మీ వైపు, ఎగ్జిట్ పోల్స్ మా వైపు, పూర్తిగా ప్రజలు మా వైపు వచ్చిండ్రు. ఇంకా రాలేదు. కనీస ఇంగితం ఉండాలి కదా. ఒక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోతే మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక మహిళ అంతసేపు రోజువారీగా మా గోపన్న భార్య, మా గోపన్న భార్య అంటివి, ప్రెస్ మీట్లో కనీసం ఒక మహిళను కూర్చోబెట్టుకొని చెప్పలేని దుస్థితి మీది. ఆమె క్యాండిడేట్ కాదు, మొత్తం నువ్వే క్యాండిడేట్ అయినట్టు తిరిగినావు మొత్తం. ఓటమి వచ్చే వరకు ఏంది బోటాబోటీ, 25,000 నీకు బోటాబోటీ అనిపిస్తే నీకంటే పిచ్చోడు ఈ లోకంలో ఇంకోడు ఉన్నాడా? ఒక కన్సిస్టెంట్ మెజారిటీ ఎవ్రీ రౌండ్. ఒక ఫస్ట్ రౌండ్లో 47 ఉన్నట్టుంది, లాస్ట్ రౌండ్లో 2400 సంథింగ్ ఉన్నట్టు. ప్రతి రౌండ్లో 3000 పైచిలుకు ప్రతి రౌండ్లో. ఇది Congress party comprehensive election strategy చేసింది అనేది మీకు తెలియదు. క్యాడర్లెస్ బూతు, లీడర్లెస్ డివిజన్. నువ్వు తప్పితే, నీ రోడ్ షోలు తప్పితే ఇంకెవరన్నా ఉండరా? ఫస్ట్ మీరు ఆత్మపరిశీలన చేసుకోరి. కనీసం ఆ సోయి కూడా లేదు మీకు. ఓడిపోయినాం, ఆ పోతేంది, మళ్ళా మొదలు పెడదాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడదాం. నీ బుద్ధి మార్చుకోకపోతే నీకు బుద్ధి చెప్పే రోజులు ఉంటాయి, గుర్తుపెట్టుకో. అనాలంటే కూడా ఒక రకంగా ఏదో అడ్డం వచ్చి మిమ్మల్ని తిట్టాలంటే కూడా ఒక సమస్య అవుతుంది. ఎందుకంటే ఓడిపోయి మీరు బాధల్లో ఉన్నా కూడా మీకు ఇలాంటి ఒక అహంభావపూరిత ఇవాళ మాటలు వస్తున్నాయంటే ఇంకా మీకు రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసి పతనం అయినాక కూడా ఇంకా మీరు ఆగట్లేరంటే ఇక మరి మీరు ఏంటి, కాలకేయులా లేకపోతే ఉంటాడుగా చంద్రముఖిలా, ఎట్లా నాకు అర్థం కావట్లే. ఆ అహాన్ని, ఆ బలుపును తగ్గించేది ప్రజలు, గుర్తుపెట్టుకో. ఇలా రేవంత్ రెడ్డి గారు గెలుపును ఒక విజయ గర్వం లెక్క చూస్తలే, ప్రజలిచ్చిన ఆశీర్వాదం లెక్క చూస్తున్నాడు. 119 సీట్లకు ఎన్నికలు జరిగిన రోజే ఎట్లా పనిచేసిండో మేము దగ్గర నుండి చూసినాం. ఒక్క ఎన్నిక కూడా అట్నే చేసిండు. రేపు ఏ ఎన్నిక వచ్చినా, అది జిహెచ్ఎంసీ అయినా ఇంకే ఎన్నిక వచ్చినా, ఒక ముఖ్యమంత్రి ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు గెలిపించిన తీరు వేనోళ్ళ ఈరోజు తెలంగాణ ప్రజలు కాదు, తెలుగు ప్రజలందరూ కూడా కీర్తిస్తున్నారు.
ఈ ఎన్నిక మీకెంత ప్రిస్టేజ్ అని మీరు అనుకున్నారో మీకు తెలియదు. ఎందుకంటే ఏదో ఆయన ఎల్లయ్య మల్లయ్య చెప్పిన ముచ్చట్లనే మీరు గెలుస్తారు పో, మీరు గెలుస్తారు పో అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మీరు ఏమంటారు తందనాలు ఆడిన స్థితి మాకు తెలుసు. కానీ మా ప్రభుత్వం కానీ పార్టీ కానీ మహేష్ కుమార్ గౌడ్ గారి, మా ముఖ్యమంత్రి గారు కానీ ప్రతి ఒక్క సెక్టార్ను వాళ్ళు టచ్ చేస్తూ, ప్రతి ఒక్క ఏరియాను వాళ్ళు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ యొక్క గెలుపులో ఎంత కీలక భాగస్వాములైనరో మాకు తెలుసు. అట్టాటి వాళ్ళ మీద బాధ్యతారహితంగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మళ్ళీ మరి ఇక అప్పుడేం చేయాలి, మేము బీ టీం దించాల్సి వస్తుంది. రాజకీయం కదా ఇది. రాజనీతిలో ప్రజలు మనల్ని గౌరవించే సంస్కృతి ఉండాలి కదా. ఆ సంస్కృతిని తప్పి ఏమో అంటారు, ఇష్టం వచ్చినట్టు తెగించిన వారికి తెడ్డేలింగం లెక్క మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. అందరూ కూడా అట్నే మాట్లాడతారు. మీరు మాట్లాడితేనేమో గొప్ప అయింది. ఇప్పుడు వారు రావట్లేరు కాబట్టి మేము అంటలేము, కానీ కేసీఆర్ గారు మాట్లాడిన రోజు బూతులన్నీ కూడా ప్రవచనాలు అయినాయి, చాగంటి ప్రవచనాలు లెక్క అయినాయి. ఇవాళ మీరు తిడితే కౌంటర్ ఇస్తే మీకేం ఇబ్బందులు అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష మిమ్మల్ని బట్టే ఉంటుంది. మీరు సమాధానపూర్వకంగా సావధానంగా మీరు మాట్లాడితే సావధానపూర్వకంగానే సమాధానం ఇస్తాడు. కానీ మీరు రెచ్చిపోయి పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతుంటే ఏ భాష మాట్లాడాలో ఆ భాష వస్తుంది. కాబట్టి ఓటమితో బాధ్యతను తెచ్చుకోండి, ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి నేను వాళ్ళకు హితవు చెప్తున్నా. పోనీ నేను అంటున్న ఒక మాట, ఆ ఆడకూతుర్ను తెచ్చి నిలబెట్టిండ్రు, కనీసం మాట్లాడనిచ్చిండ్రా? మాట్లాడనిచ్చుడు పక్కన పెట్టు, మీ పరువు ఎక్కడ పోయిందో కనీసం గుర్తుపట్టుకోలేని పరిస్థితి కూడా ఉండే. మాగంటి గోపీనాథ్ గారి తల్లి, ఆమె అడిగే ప్రశ్నలకు ఏమాత్రం సమాధానం చెప్పలేకపోతుంది. రోజు పొంకనాలు కొడతారు, పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం. ఇక మీడియా అయితే మీడియా, ట్విట్టర్ అయితే ట్విట్టరు, ఇంకా హ్యాండిల్ అయితే. కానీ నీ మీద వచ్చిన ఆరోపణకు ఒక తల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం లేకపోయా, ఒక చెల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం లేకపోయా. ఇంకా మళ్ళా ఆడకూతుర్ను పెట్టి ఇట్లా ఓడగొట్టిండ్రు, ఇట్లా చేసిండ్రు, అట్లా చేసిండ్రు, నువ్వే, అంతా నువ్వే. కేటీఆర్ మొత్తానికి కారణమే కేటీఆర్. ఆ బాధ్యత తీసుకునే సోయి కూడా లేకపోయా. అవును నా వల్లనే ఓటమి వచ్చిందని చెప్పి అంగీకరించడం అనేది నాయకుని లక్షణం. కాపీలు కొట్టి అక్కడిక్కడ ఏదో వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే ఆ మాట్లాడినే చూసి కాపీ కొట్టి మాట్లాడు కాదు. ఒక నాయకుడు లేదంటే ఒక నాయకుని కొడుకు అయితే ఎంత వినమ్రంగా ఉండాలనో ఆ పరిస్థితి నీకు లేదు.
సరే, ఇలా మీరు అంటుండ్రు బీజేపీ మొత్తం నష్టపోయి, బీజేపీ నష్టపోయి కాంగ్రెస్కి అనుకూలంగా ఇచ్చిండ్రని. మీకు పిచ్చా? బీజేపీ మీ రాజకీయ రహస్య మిత్రుడని ఎవరికి తెలియదు? మొత్తం భారతదేశానికి తెలుసు. ఏ ఎన్నికల్లో మీరు అది ఏ బిల్లులో, ఏ చట్టంలో, ఏ నిర్ణయాల్లో బీజేపీని మిమ్మల్ని మీరు వ్యతిరేకించిండ్రు? రైతు చట్టాలకు మొదట వ్యతిరేకించినట్టు వ్యతిరేకించి నటించి తర్వాత వెంబటే మళ్ళీ రైతు చట్టాలకు మద్దతు ఇచ్చిన పరిస్థితి. మిమ్మల్ని వాళ్ళు లొంగ తీసుకునరా, మీరు వాళ్లకు లొంగిపోయినరా తెలియదు. కానీ రాష్ట్రానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు చెప్తారు, కేంద్రానికి పోయినప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు చెప్తుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ అలా చెయ్యి ఏం చేసిందంటే కమలాన్ని వాడేటట్టు చేసింది, గులాబీ రేకుల్ని చించేసింది. ఇది ఈ విజయము హైదరాబాద్ లాంటి ప్రాంతంలో, south Telangana, north Telangana, central Telangana అంటే హైదరాబాద్ అయితే, హైదరాబాద్లో గతంలో మాకు సీట్లు రాలే, కారణాలు అనేకం. కానీ ఇలా హైదరాబాద్లో కూడా గెలుస్తున్నామంటే ప్రభుత్వ పథకాలకు, ముఖ్యమంత్రి గారి పనితీరుకు ప్రజలు ఇచ్చిన తీర్పు అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ప్రెస్ మీట్ చెప్పడం కాదు, మీడియా మిత్రులు చెప్తూనే ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు చెప్తూనే ఉన్నారు, న్యూట్రలిస్టులు చెప్తూనే ఉన్నారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా గుసగుసలు చెప్పుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మంచిగా ఆ పరిపాలనకు ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇచ్చిందని అంటుంటే మీకేమో ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏదో కాగితం చింపుకొని వచ్చేసి నువ్వుగాక అమెరికా నుంచి రాగానే మెయ్య టికెట్ ఇస్తే గెలిచినట్టు అని అనుకుంటున్న పరిస్థితి. కాంగ్రెస్ కార్యకర్త శ్రమ కోర్చి, కాంగ్రెస్ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు శ్రమ కోర్చి అక్కడ ఎందుకు చేసినామంటే, ఇలా మీలాంటి వాళ్ళు పుసుక్కున ఏమైనా మీరు చెప్పిన అబద్ధాలు, మీరు చేసిన అసత్య ప్రచారాలు, మీరు చేసిన ఇష్టానుసారంగా చేసిన కామెంట్స్ నమ్మి ఎక్కడైనా నష్టమైతే ఈరోజు తెలంగాణ ప్రజలకు వచ్చే కష్టం గురించి చెప్పుకోవడానికి ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు. ముఖ్యమంత్రి గల్లీ గల్లీ తిరిగిండు. ముఖ్యమంత్రి గల్లీ గల్లీ కాదు, గల్లీ బాయ్ అని గెలిపించడానికి ఎక్కడికైనా సిద్ధపడ్డాడు. అది ముఖ్యమంత్రి గారి యొక్క తీరు. మా గొల్ల కుర్మలు ఎంత ప్రేమగా ఉంటారో తెలంగాణ కాదు దేశం మొత్తం తెలుసు. వాళ్ళను బోలాశంకర్లు అంటారు. వాళ్ళను వాళ్ళ ప్రేమను పొందని సామాజిక వర్గం ఉండదు. పిచ్చి సన్నాసులారా రౌడీగా క్రియేట్ చేసి తిరిగి naveen yadav యొక్క ట్రాక్ తీసుకోండి, స్టూడెంట్ నుంచి మొదలు పెడితే ఒక మంచి కుర్రాన్ని మేము ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు లేకపోతే హైదరాబాద్లో కొత్త లీడర్షిప్ని ఎవాల్వ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు చేస్తే ప్రతి దగ్గర తనను డిమోరల్ చేయడానికి బీసీలు అంటే అంత చులకన కేటీఆర్కు. దానికి ఉదాహరణ కూడా చెప్పినాం. బీసీలకు మేము మద్దతు ఇస్తామని చెప్తారు, బీసీలు బంధించినాడు బావ ఒకవైపు బామ్మర్ది ఒకవైపు పోతాడు. మళ్ళీ బంధు తెల్లారే మూసి ఒక్కాయి హైడ్రా ఒక్కాయి. ఏమైంది ఇప్పుడు?
హైడ్రాలో మీరు దొంగతనంగా మీ అనుయాయులకు, నీ మిత్రులకు చెరువు శిఖాలు విస్తృతంగా చెరువుల ప్రాంతంలో వేల కోట్ల రూపాయల భూములు అసైన్ చేసినావు నువ్వు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు. అవన్నిటిని గుంజుకోవడానికి హైడ్రా వస్తే ఈ కోపం పేదల మీద జరుగుతున్నది, ఈ హైడ్రా బుల్డోజరు ఇక్కడ తిరుగుతున్నది అని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఆ బోరబండ ప్రాంతంలో జరిగిన 1-2 ఇండ్లకు సంబంధించిన దగ్గరికి పోయి హైదరాబాద్తో అవతల వాళ్ళని అందరూ పిలుచుకొచ్చి ఆడ మీటింగ్ పెడితే ఇలా మూసి పునరుజ్జీవం అంటే హైదరాబాద్ ప్రజలు, బస్తీ ప్రజలు మూసి కంపుతోని అట్నే బతకాలే. నల్గొండ జిల్లాకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాలో మేమందరం కూడా ఇదే మురికితోని మేము కొనసాగాలి. మూసి పునరుజ్జీవం చేస్తా అంటే మీరు మాత్రం 6 మీటింగ్లు పెట్టి నేను మినిట్స్ తయారు చేసుకున్నారు ఏమేం చేయాలని. అప్పుడు 8,000 ఇండ్లు ఉండే, ఇప్పుడు 11,000 ఇండ్లు కొత్తగా, అంటే ఒక 3,000 ఇండ్లు పెరిగినాయి. వాళ్ళకు పునరావాసం కల్పించి ఒక 10,000 కోట్లతో మేము ప్యాకేజ్ ఇస్తాం R&R పాలసీలు అంటే మొత్తం మూసీ పునరుజ్జీవం అంతా హైదరాబాద్లో ఉండే పేదోళ్ళ ఇండ్ల గుడిసెలు గుడిస్తానికి అన్నట్టు క్రియేట్ చేస్తారు. హైడ్రాలో ఇవాళ తీసుకున్న భూముల విలువ ఒకసారి చూసుకోపోయి హైడ్రా పోలీస్ స్టేషన్కి పోయి రంగనాథ్ గారి దగ్గరికి పోయి కనుక్కో.